Welcome to T eighteen news. మన ఛానల్ మననేస్తం. వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపాలిటీ పరిధిలోని పదమూడవ వార్డులో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సిసి రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ.
కమిటీ చైర్మన్ పరశురామ్, ఇంకా ముఖ్యమైనటువంటి నగరం పరిగి నగరానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, లీడర్లు అందరూ కూడా కలిసి ఈరోజు మన బీసీ కాలనీ లోపల సిమెంట్ రోడ్స్ వేసేసి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది జస్ట్ ఒక చిన్న వర్కు. ఇలాంటివి చాలా పెద్ద ఎత్తున అసలు పరిగి మండల పరిగి టౌన్లోనే మొత్తం కూడా సీసీ రోడ్లు వేసే విధంగా కార్యక్రమాలను తీసుకుంటున్నాం. పరిగిలో ఒకటి ఈరోజు ఆల్రెడీ గతంలోనే శ్రీధర్ బాబు మినిస్టర్ గారితో ఫౌండేషన్ ఇప్పించినాం. కాంట్రాక్టర్స్ వచ్చిర్రు, వాళ్ళు ఈరోజు వర్క్ కూడా స్టార్ట్ చేయడానికి అని చెప్పి ప్రణాళికలు తయారు చేయడానికి వస్తే పనిలో పనిగా మీరు అక్కడ ఉండండి నేను వస్తున్నా అని చెప్పిన తుంకులగడ్డ లోపల మనం యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ ఒక రెండు వందల కోట్ల రూపాయలతో schedule caste, schedule tribe, backward classes, minority department అందరు కూడా కలిపి ఒక నాలుగు రకాల స్కూల్స్ ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లోపల రెండు వందల కోట్లు అంటే హైదరాబాద్ నగరంలో కూడా లక్ష రూపాయల ఫీజు ఉన్న స్కూల్లో కూడా అట్లాంటి వసతులు ఉన్నాయి. అట్లాంటి వసతులు మన పరిగి లోపల, మన తుంకులగడ్డ లోపల మంచి స్కూల్స్ రాబోతున్నాయి. దాని వర్క్ కూడా కాంట్రాక్టర్తో మాట్లాడి వర్క్ స్టార్ట్ చేపిస్తున్నా. కాబట్టి పరిగిని అన్ని రంగాలు కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా గమనిస్తున్నారు. మన హాస్పిటల్ బిల్డింగ్ కూడా ఇరవై ఏడు కోట్ల రూపాయలది నెక్స్ట్ వీక్ స్లాబ్ పడుతున్నది, గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ పడుతున్నది. ఈ విధంగా అన్ని కార్యక్రమాలు మొన్ననే మున్సిపల్ లిమిట్ లోపల మన నస్కల్ దగ్గర అక్కడ ఒకటి ఐటీఐ, గతంలో ఐటీఐ అంటుంటే ఇప్పుడు మనం అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ అంటున్నాం, ఏటీసీ. ఏటీసీకి సంబంధించింది కూడా మనం వివేక్ వెంకటస్వామి గారిని పిలిపించుకొని నలభై ఐదు కోట్లది ఫౌండేషన్ వేసినాం. దాని మూలంగా కూడా ఇక్కడ చాలామంది నిరుద్యోగ యువకులకు ట్రైనింగ్ ఇచ్చి మనకు బొమ్మరాజ్పేట అంటే మన పరిగి మండలం రంగంపల్లికి ఒక పది పదిహేను కిలోమీటర్ల దూరంలో కొన్ని వేల ఎకరాలలో ఇండస్ట్రియల్ పార్క్స్, ఇండస్ట్రీస్ వస్తున్నాయి. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓఆర్ఆర్ లోపలనేమో IT companies పెడుతున్నాడు. ఓఆర్ఆర్ దాటిన తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అంటే టెక్స్టైల్స్ కానీ ఇంకా వేరే ఇండస్ట్రీస్ కానీ ఓఆర్ఆర్ బయట పెడుతున్నాడు. మనం ఓఆర్ఆర్ బయటనే ఉన్నాం కాబట్టి ఓఆర్ఆర్ బయట అంటే అటు తొండపల్లి దాటంగానే ఓఆర్ఆర్ వస్తుంది, అదేవిధంగా రాకంచెల్ల దాటంగానే ఓఆర్ఆర్ వస్తుంది. కాబట్టి ఈ దగ్గరలోనే మనకు ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. కాబట్టి ఏదైతే మన ఓఆర్ఆర్ అండ్ త్రిబుల్ ఆర్ మధ్యలోనే ఈ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ వస్తుంది. ఆ తర్వాత అగ్రికల్చర్ సెక్టార్. సో అగ్రికల్చర్లో కూడా మనం పొల్యూషన్ లేకుండా మంచి పంటలు పండించడానికి అగ్రికల్చర్ సెక్టార్లో కూడా కృషి చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రణాళికాబద్ధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీ కూడా మేము ఒక ప్రణాళిక పెట్టుకున్నాం. మున్సిపాలిటీ లోపల ఒక వంద పడకల ఆసుపత్రి నేను ఎమ్మెల్యే అయిన తర్వాతనే నేను ఫౌండేషన్ వేసే దాన్ని కన్స్ట్రక్షన్ చేపిస్తున్నా. గతంలో ఉన్న బిల్డింగ్ కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే కట్టడం జరిగింది. గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారిని పనికి తీసుకొచ్చి ఇదే బీసీ కాలనీ కానీ టీచర్స్ కాలనీ కానీ ఒక్క సీసీ రోడ్ లేకుండా మట్టి రోడ్డు ఉంటుండే. నేనే పార్సాద్ పంతులు గారితో ఒక రేపు లెటర్ అప్పుడు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇప్పించి అప్పుడు ఐదు కోట్లు, అప్పుడు ఐదు కోట్లు అంటే ఇప్పుడు ఇరవై ఐదు కోట్లకు సమానం, అది అర్థం ఇంకెక్కువనే ఇప్పించి పరిగిలోనే ఫస్ట్ టైం సీసీ రోడ్లు పెద్ద ఎత్తున స్టార్ట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా ఇప్పుడు ఇంటర్నేషనల్ స్కూల్ కూడా స్టార్ట్ చేస్తున్నాం, ఒక ఏటీసీ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఈ విధంగా గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల పరిగికి వాళ్ళు చేయలేని పనులను మేము చేస్తున్నాం. ప్రతి ఒక మా యొక్క లీడర్స్ ఉన్నారు, మా ఫ్లోర్ లీడర్ ఉన్నాడు జర్పుల శ్రీనివాస్, అదేవిధంగా మా కౌన్సిలర్స్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మా యొక్క కౌన్సిలర్ ఏరియాలో కూడా ఇందిరమ్మ ఇండ్లు పెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున పనులు కూడా జరుగుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లు గృహప్రవేశం కూడా తొందరలోనే చేయబోతున్నాం. ఇందిరమ్మ ఇండ్లను వాళ్ళు ఉన్నటువంటి పదేళ్ల కాలంలో ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా వాళ్ళు గృహప్రవేశం కూడా చేయలేదు. కాబట్టి మూడు వేల ఐదు వందలు ఇండ్లు గత సంవత్సరం ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ మూడు వేల ఐదు వందలు ఇండ్లు వస్తున్నాయి. కాబట్టి మా నాయకులకు చెప్తున్నాను, మీ యొక్క వార్డులలో మీరు లిస్టు తయారు చేయండి, ఎవరెవరికి ఇండ్లు కావాలి మొత్తం జాబితా తయారు చేసి ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారో కూడా మీరు ప్రణాళిక ఇస్తారంటే దాన్ని అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటా అన్న విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క వార్డు ఇన్ఛార్జ్లకు, నాయకులకు అందరు కూడా, గతంలో కూడా మల్లేష్ వాళ్ళ తల్లి కూడా తను కౌన్సిలర్గా కూడా ఇక్కడ వర్క్ చేయడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇంకా ఈ కార్యక్రమం లోపల మన ఇంకా ఇరవై ఐదు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రోడ్లు కూడా ఆల్రెడీ ఈ వారం పదిహేను రోజులలో దాన్ని అగ్రిమెంట్స్ అయిపోతున్నాయి. అయిపోగానే ఆ వర్క్ కూడా స్టార్ట్ చేసేస్తామన్న విషయాన్ని తెలియజేస్తూ, డ్రింకింగ్ వాటర్ కూడా ఆల్రెడీ పదహారు కోట్లకు సంబంధించిన డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్ ట్యాంక్స్ నిర్మాణం అనేది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అదేవిధంగా బిల్డింగ్, మున్సిపల్ బిల్డింగ్ కూడా ఒక అధునాతనమైనటువంటి మున్సిపల్ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాం ఇక్కడ మన కొత్త మున్సిపాలిటీకి. కాబట్టి ఈ విధంగా పరిగి టౌన్ను ఇప్పుడు ఎక్స్టెండ్ చేసినాం మనం. పక్కనే నస్కల్ అశోక్ ఉన్నాడు, వాళ్ళ యొక్క నస్కల్ వరకు తీసుకుపోయినాం, ఇక్కడ సయ్యద్ మల్కాపూర్ వరకు తీసుకుపోయినాం, ఈ విధంగా సుల్తాన్పూర్ వరకు తీసుకుపోయినాం. ఈ విధంగా అన్ని గ్రామాల్లో కూడా చేసి పరిగిలో ఒక రైల్వే స్టేషన్ కూడా తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా రైల్వే స్టేషన్కి సంబంధించిన భూముల సేకరణ కూడా ఆల్రెడీ మొన్న మార్కింగ్ చేసిపోయారు. మొన్న గోవర్ధన్ రెడ్డి గారు మన నస్కల్లో పెద్దలు, వాళ్ళ యొక్క బావి మీదకి వెళ్ళే ట్రైన్ పోతున్నది. మొన్న పోయినప్పుడు చెప్పిండు ఆయన, జర ఎట్లైనా చేసి జర ట్రైన్ మా మా బావి మీదకి వెళ్ళి పోకుండా చేయమని. కానీ కొద్ది మందికి కొద్ది మందికి అక్కడక్కడ ఒక వన్ పర్సెంట్ అట్లా ఇబ్బంది అయినా మేము కూడా ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా తీసుకెళ్తామన్న విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, పరిగి టౌన్ అండ్ మున్సిపాలిటీని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసే దిశగా మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నామన్న విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు పరిగి మున్సిపల్లో మన బీసీ కాలనీకి పదమూడవ వార్డు ఉండే. ఇంతకుముందు మా మిస్సెస్ కౌన్సిలర్ ఉండే. అప్పటి ఫండు అప్పుడు శాంక్షన్ చేపించుకున్న ఫండు మా సార్ గెలిచినాక కూడా మళ్ళీ అవతల పది లక్షలు పెట్టి ఆ వార్డుకు వస్తే అవతల పది లక్షలు అవతల కూడా వేసినాం. ఇది మున్సిపల్ ఫండ్ కాబట్టి ఇది కూడా తొమ్మిది లక్షలు ఫండ్ ఉండే. ఇది కూడా ఇలా వేపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే పరిగి ఎమ్మెల్యే మన రామ్మోహన్ రెడ్డి సార్ గారు రావడము చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ బస్సులు కూడా మా మాకు ఓట్లు వేసిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఎప్పుడు సార్ని తీసుకురావాలి సార్ని తీసుకురావాలని అంటే ఇంతకుముందు కూడా ఇక్కడ అండర్ డ్రైన్ చేసినప్పుడు సడన్గా అది నైట్లో ప్రోగ్రామ్ చేయడం అయింది. ప్రోగ్రామ్ అంటే అలా చాలా షెడ్యూల్స్ చాలా ఉండే, బిజీగా ఉండే కాబట్టి అలా నైట్లో ప్రోగ్రామ్ చేయడం అయింది. కాబట్టి ఇలా ఈ టైంలో వచ్చినందుకు మా బస్సులు కూడా అందరు కూడా సార్ను కలవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్ పరశురామ్ రెడ్డి గారికి, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మేము ఏదైతే నన్ను నేను కౌన్సిలర్గా నిలబడ్డప్పుడు నా బస్తీళ్ళు అయితే అడగలేరు, మాకు ఈ రోడ్డు చేయి మోరీ చేయని అడగలేరు. కానీ నాకే ఆలోచన తట్టి ఇక్కడ ఐదు లక్షలు పెట్టి అండర్ డ్రైన్ చేయడం జరిగింది, తొమ్మిది లక్షలు పెట్టి సీసీ రోడ్డు వేయడం జరిగింది. కాబట్టి బాగుండాలని మనం ఏమైతే అనుకుంటామో డెవలప్మెంట్ ఆలోచన మా సారు కానీ ఆయన ఎంబడి ఉండే మాకు కానీ మాకు ఎప్పుడు కూడా జనాలకు సేవ చేసే గుణం ఉంటుంది. కాబట్టి జనాలకు ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాము, సేవ చేస్తాం. కానీ టీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మందిని మబ్బపెట్టి భూములు కబ్జాలు పెట్టి విచ్చలవిడిగా పైసలు సంపాదించుకుని వాళ్ళు చేసేది రాజకీయం కాదు, జనాలకు సేవ కాదు. వాళ్ళు చేసేది రాజకీయంలోకి వచ్చినంటే వాళ్ళు ఒక బిజినెస్ పరంగానే వాళ్ళు రాజకీయంలోకి వచ్చి బిజినెస్ పరంగా వాళ్ళు ఏదైతే పెట్టుబడి పెడతామో దానికి రెట్టింపు మనం డబుల్ తీసుకోవాలనే ఆలోచనతో వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం జనాలకు సేవ చేసే గుణం కాదు. కాబట్టి మేము ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ జనాలకు ఏదైతే మాట ఇస్తామో ఆ మాట చూచే తప్పకుండా మా నాయకుడు కానీ మేము కానీ మేము అదే కట్టుబడి ఉంటాం. కాబట్టి డెవలప్మెంట్ విషయంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పుడు ముందర ఉంటారు. మీరు కూడా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని మీరు మరవకూడదు. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఎవరు నిలవటానికి కూడా మీరు తప్పకుండా ఆయనను గెలిపించి మీరు భారీ మెజార్టీతో గెలిపిస్తే రేపు ముందు జరగబోయే విషయంలో స్థానిక సంస్థల ఎలక్షన్ వస్తే కౌన్సిలర్గా కౌన్సిలర్ క్యాండిడేట్ ఎవరు అని కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గెలిపించాలి. ముఖ్యంగా ఆయన గెలిస్తేనే మీకు ఎమ్మెల్యే సాబు మళ్ళీ మూడేళ్ళు ఉంటాడు, మూడేళ్ళు ఉంటాడు కాబట్టి ఈయన కోరిన నిధులు ఇస్తాడు. కాబట్టి మీకు ఏ సమస్య ఉండకుండా చూసుకునే బాధ్యత ఇక్కడ ఉన్న కౌన్సిలర్కి ఉంటుంది. కాబట్టి మీరు అందరు కూడా ఎవరు ఏం చెప్పినా కూడా కాంగ్రెస్ క్యాండిడేట్ ఎవరున్నా కూడా మీరు ఓట్లేసి గెలిపేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.